ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయేకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. శ్రీమహాగణాధిపతయే నమః. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఓం శ్రీ సూర్యనారాయణాయ నమః. ఓం వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణదగ్గుష్ట్రాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. శ్రీ లక్ష్మీ నారసింహస్వామినే నమో నమః. ఈ ఛానల్ను వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు, అలాగే భోగి మరియు కనుమ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క జనవరి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకి ఈ మకర సంక్రమణం అనేటటువంటిది అనగా మనకున్న ద్వాదశ రాశుల్లో సూర్య భగవానుడు మేషాదిగా మీనరాశి పర్యంతం పన్నెండు రాశుల్లో కూడా రోజుకి ఒక డిగ్రీ చొప్పున ఒక్కొక్క రాశిలో ముప్పై డిగ్రీలు పరిభ్రమిస్తూ దాదాపుగా మేషరాశిలో ఉన్నప్పుడు ఆయన ప్రవేశం జరగంగానే మేష సంక్రమణం అని, వృషభంలో ప్రవేశించిన తర్వాత వృషభ సంక్రమణం అని, అట్లా అన్ని రాశులు కూడా ఆయన సంచరిస్తూ ఇప్పుడు మనకి కాలమానంలో ఉత్తరాయణము దక్షిణాయనము అనేటటువంటి రెండు ఆయనాలు ఉన్నాయి. అంటే మనకి సంవత్సరం ఎట్లయితే విశ్వావసునామ సంవత్సరాలు అట్లా సంవత్సరాలు అరవై ఉంటాయో దాని తర్వాత ఆయనాలు రెండు ఉంటాయి. దాంట్లో సూర్యభగవానుడు కర్కాటక రాశి నుంచి మకర రాశి వరకు సంచరించేటటువంటి ఆ కాలాన్ని దక్షిణాయన పుణ్యకాలం అంటారు. ఈ దక్షిణాయన పుణ్యకాలంలో మానవులకి కోరిక మరియు వాంఛలు నెరవేరటానికి, ఒక క్రమబద్ధీకరణమైనటువంటి జీవితాన్ని అనుభవించటానికి దైవత్వం మీద, మన యొక్క ఆచారాల మీద, సాంప్రదాయాల మీద సరైనటువంటి అవగాహన, వాటి యందు నిర్ణీతమైనటువంటి ఒక దృష్టిని కేంద్రీకరింపజేస్తూ ఎన్నో ఉపవాసాలని, దైవారాధనలో ఎన్నో పూజలు మనకి ఆశ్వీజ మాసం అమ్మవారు, కార్తీక మాసం ఈశ్వరారాధన, పౌష్యమ అలాగే మార్గశిర మాసం, పౌష్యమాసం, ఇట్లా ఈ మాసాలన్నీ కూడా దాటుకుంటూ చాతుర్మాస్య వ్రతాలన్నీ అయిపోయిన తర్వాత సూర్య భగవానుడు ఈ యొక్క జనవరి పద్నాలుగో తేదీన మకర రాశిలోకి తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి ఉత్తరాషాఢ నక్షత్రము రెండవ పాదంలో తన యొక్క సంచారాన్ని మకర రాశిలో ప్రవేశం చేస్తూ ఉంటాడు. ఆ మకర రాశిలోంచి మరలా కర్కాటక రాశి వరకు వెళ్ళేంత వరకు, అంటే మిథున రాశి అంతం వరకు కూడా ఆయన పరిభ్రమించే ఈ ఆరు నెలల కాలాన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో దేవతలందరూ కూడా చాలా ప్రీతిగా సూర్యారాధన, దేవతారాధనలు వారు దేవతలు ఆరాధన చేసుకునేటటువంటి సమయము. కాబట్టి ఉత్తరాయణ పుణ్యకాలంలోనే చాలా విశేషమైనటువంటి గృహప్రవేశాలు కావచ్చు, శంకుస్థాపనలు కావచ్చు, బ్రాహ్మణుల యొక్క ఉపనయనాలు కావచ్చు, అట్లాగే దేవతా ప్రతిష్టలు కావచ్చు, ఇట్లా ఎన్నో విశేషమైనటువంటి లోకహితార్థమైనటువంటి దైవ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో. కాబట్టి ఎప్పుడైతే ఈ సూర్య భగవానుడు మనకి ఈ సంవత్సరం ముఖ్యంగా పద్నాలుగో తారీఖున బుధవారము బహుళ ఏకాదశి బహుళ ఏకాదశి రోజున గండయోగములో బాలవకరణంలో ఈ పౌష్యమాసంలో విశ్వావసు నామ సంవత్సరంలో మధ్యాహ్నం పూట రెండు గంటల నుంచి మూడు గంటల మధ్యలో స్వామివారు సూర్యభగవానుడు ధనస్సు రాశి నుంచి ధనస్సు రాశి నుంచి నిష్క్రమించి మరి మకర రాశిలోకి సంచారాన్ని ప్రారంభం చేస్తాడు ఆయన. అంటే వచ్చేస్తాడు ఆ సమయానికి. సరే, కొన్ని పంచాంగాలలో మనకి రాత్రికాలం ఎనిమిదింటికంటే చెప్పి ఇచ్చారు. సరే, ఎవరి లెక్కలు వాళ్ళకు ఉంటాయి, దృగ్గణితాలని పూర్వగణితాలని రకరకాల గణితాలు ఉంటాయి. ఏదేమైనప్పటికీ ఎక్కువగా మనకి ఈ మధ్యాహ్నం పూట పద్నాలుగవ తారీఖు ఈ యొక్క సమయాన్ని మకర సంక్రాంతి అని మనం చెప్పుకోవాలి. అయితే అపరాహ్న సమయం దాటిపోయింది కాబట్టి ముఖ్యంగా ఈ సంక్రమణం విశేషం ఏంటంటే ఈ ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభంలో ఎవరైతే చనిపోయినటువంటి వారికి, అనగా తల్లిదండ్రులు కావచ్చు, తాత ముత్తాతలు కావచ్చు, వారి యొక్క తాత ముత్తాతలు కావచ్చు, వాళ్ళ ఎందరి యొక్క గోత్రము పేర్లు చెప్పి ఎవరైతే మరి తర్పణాలు వదిలి బ్రాహ్మణుడికి విశేషంగా అన్నదానం కానీ, బ్రాహ్మణులకి విశేషంగా స్వయంపాక దానాలు కానీ, తమకు తోచిన విధంగా గోదానాలు కానీ ఇస్తారో ఆ యొక్క విశేష పుణ్య ఫలితము వారి అంటే వారికి మోక్షప్రాప్తి, స్వర్గప్రాప్తితో పాటుగా ఈ కార్యక్రమాలు నిర్వర్తించడం ద్వారా ఇక్కడ భూలోకంలో వీరి యొక్క సంతతి, వీరి యొక్క వంశము వృద్ధి చెందుతుంది, గోత్రము నిత్యము కూడా వృద్ధి చెందుతుందని చెప్పి మన యొక్క పూర్వీకులు చెప్పి ఉన్నారు. కుంభరాశి కుంభరాశి వారికి ఈ జనవరి మాసంలో పద్నాలుగవ తేదీ నుండి ఫిబ్రవరి పదమూడవ తేదీ వరకు కూడా మకర రాశి పన్నెండవ రాశిలో ఆత్మకారకుడు, జీవకారకుడు, ఆరోగ్యకారకుడు, ఉద్యోగకారకత్వాన్ని కలిగినటువంటి సూర్య భగవానుడు పన్నెండవ స్థానంలో ఉండటం ఒక రకంగా చెప్పాలంటే మంచిది కాదు. అంటే వీటన్నిటి మీద కూడా ప్రతికూల పరిస్థితులు కనిపిస్తాయి. ఉద్యోగంలో మార్పులు కావచ్చు, వ్యాపారంలో నష్టాలు కావచ్చు, తండ్రి యొక్క అనారోగ్యరీత్యా హాస్పిటలైజేషన్ కావచ్చు, వీరికి ఏదైనా సెల్ఫ్గా పాదాల పరంగా అనారోగ్యం, మో మో మోచిప్పల నుంచి పాదాల పరంగా ఏదో ఒక అనారోగ్య సమస్య కలగచ్చు. ఏదైనా గవర్నమెంట్కి సంబంధించినటువంటి అంటే వీరికి ఉన్నటువంటి ఏదైనా ఒక గృహాన్ని, ఒక భూమిని అమ్మేటటువంటి పరిస్థితుల్లో గవర్నమెంట్ జోక్యం ద్వారా గవర్నమెంట్ కొంత చలానాలు కట్టాల్సిన ఆర్థిక నష్టం కలగచ్చు.
అన్నదమ్ముల మధ్య మాటామాట విద్వేషణకరమైనటువంటి సంభాషణలు, మీకున్నటువంటి ఆస్తులు పాస్తులు అమ్ముకునే విషయంలో కోర్టు దాకా వెళ్లాల్సిన అవసరము, ఒక్కోసారి అది కొట్లాడిన పరిస్థితుల ద్వారా జైలుకు వెళ్ళేటటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. మీరు ప్రయాణాల యందు ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. కొత్త ప్రదేశాలు చూడాలి, కొత్తగా వెళ్ళాలి అనేటటువంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. దాని ద్వారా కూడా కొంత ఆర్థిక ధన నష్టం మీకు కలుగుతోంది. మానసికంగా ఏదో ఇబ్బంది, వెళ్ళేటప్పుడు కూడా ప్రయాణపరంగా ఏదన్నా జరుగుతుందేమో అని చెప్పి ఒక అంతర్గత భయం మిమ్మల్ని, పైకి మాత్రం ఘనంగా ఉంటారు, లోపల చాలా భయం వేస్తూ ఉంటుంది. ఎందుకంటే కుంభరాశి వారికి రాహుకేతువుల యొక్క కాలసర్పయోగ దోషం అనేటటువంటిది మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుంది కాబట్టి భయం అనేది కంపల్సరీ మీకు ఉంటుంది. అట్లాగే వీరికి ద్వితీయంలో ఉన్నటువంటి శని భగవానుడు ఆర్థికంగా పెట్టిన పెట్టుబడులకి తగ్గట్టుగా లాభం రాకపోగా నష్టాన్ని కలుగజేసే పరిస్థితి. ఏలినాడి శని ప్రభావం తీవ్రత ఈ జనవరి ఇరవై తర్వాత ప్రారంభమవుతుంది. పంచమంలో ఉన్నటువంటి గురు భగవానుడు వీరి ఆయన యొక్క దృష్టి కొంతవరకు పడటం ద్వారా వీరు ఆర్థికంగా నిలబడతారు. ఫ్రెండ్స్ వలన మోసపోకుండా వారితో మాట్లాడిన ప్రతి చర్చ కూడా వీరికి అనుకూలవంతమై ఫ్రెండ్స్ వలన కూడా ఆర్థికపరమైనటువంటి సహాయ సహకారాలు అంతా వీరికి. అట్లాగే కోర్టు వ్యవహారాల యందు వీరికి లాభం సిద్ధించే అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ పన్నెండవ స్థానంలో రవి, కుజ, బుధ, శుక్రగ్రహాలు అంటే అటు ధనపరంగా లేకపోతే సంతానపరంగా ఆకస్మికంగా ఉద్యోగంలో ఏదైనా పోవటము, ఉద్యోగం ద్వారా కొన్ని ఇబ్బందులు పడటము, వీరికి వస్తున్నటువంటి ఉద్యోగం వేరే వాళ్ళకి వెళ్ళిపోవటము, అట్లాగే చదువుకునేటటువంటి విద్యార్థులకి చదువు మీద కాన్సన్ట్రేషన్ తగ్గటము, అట్లాగే వ్యాపారంలో ఎవరైనా సరే పెట్టుబడులు పెట్టుంటే కనుక వారికి తప్పకుండా నష్టాలు కలిగే అవకాశము, భార్యాభర్తల మధ్య అవసరం లేనటువంటి అంటే స్త్రీకైతే పురుషుడి వలన, పురుషుడికైతే స్త్రీ వలన ఏదైనా వారికి ఉన్నటువంటి ఇల్లీగల్ కాంటాక్ట్స్ వలన వీరికి ఏదైనా ఇబ్బందులు కలిగి వీరి మధ్య ఎడబాట్లు, లేనిపోని కోర్టు కోర్టు సమస్యలు కలిగే అవకాశం కలిగే అవకాశాలు ఎక్కువగానే కుంభరాశి వారికి. కాబట్టి నిద్రా సౌఖ్యం కూడా వీరికి చాలా తక్కువగా ఉంటుంది. అనుకోని అనుకున్న ప్రతి కార్యక్రమంలో ఆటంకాలు, అట్లాగే అవసరం లేనటువంటి కొన్ని దుర్లక్షణాలు, దుర్వ్యయాలు, కొన్ని అత్యాశలు ఎక్కువ అవడం ద్వారా ఉన్నది పోయే ఉంచుకున్నది పోయే అనేటువంటి పరిస్థితులు కలగటము, కొంతమంది గృహాన్ని అమ్మటము, అంటే భార్య పేరు మీద ఉన్నటువంటిది లేదా భర్త పేరు మీద ఉన్నటువంటి ఆ యొక్క స్థలము, భూమి లేకపోతే ఇల్లు అమ్మటము, దానికి సంబంధించినటువంటి ఆర్థిక వ్యవహారాల్లో వీరికి మధ్యవర్తుల ద్వారా కొంత లాభం వస్తుందనుకుంటే వాళ్ళు మింగేయటము, వీరికి నష్టం రావటము, ఇట్లా కుంభరాశి వారికి మల్టిపుల్గా చాలా ఇబ్బందికరమైన వృత్తి, ఉద్యోగ, వ్యాపార విషయాలకి సంబంధించిన విషయాలలో వీరికి కొన్ని చేదు అనుభవాలు ఎదురయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కొన్ని మార్పులు చేర్పులు తప్పకుండా కనిపిస్తాయి. ఉన్న ఉద్యోగాలు పోయే అవకాశము, కొంతమందికి ఉద్యోగాల్లో మార్పులు కలిగే అవకాశము కలుగుతోంది. ఏదైనా దూర ప్రా వేరే విదేశాలకి కాకపోయినా ఉన్నటువంటి దేశంలో కాస్త దూర ప్రాంతానికి బదిలీ అయ్యే అవకాశము, అక్కడ వారికి కొంత సౌకర్యం ఉంటుందనుకుంటే ఆ సౌకర్యంలో కూడా ఎన్నో రకాలైనటువంటి లోటుపాట్లు కలగటము, ఆ సౌకర్యాన్ని వీరే సృష్టించుకోవటం, ఇట్లా మల్టిపుల్గా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారికి గ్రహస్థితి ఒక్క గురుబలం తప్ప ఏ గ్రహబలము లేదు. కాబట్టి వీరు తప్పకుండా నవగ్రహాలన్నిటికీ కూడా జపం చేయించుకోండి. లేకపోతే నవగ్రహాలన్నిటికీ కూడా ప్రదక్షిణాలు చేయటం చేసుకోవటం, లేదా మనం ఈ నెల పద్దెనిమిది చేసేటటువంటి లక్ష్మీ నరసింహ పాశుపత హోమం నందు మీరు కూడా పాల్గొని మీ యొక్క గోత్రనామాలు సమర్పించి ఆయన ఆయన యొక్క అనుగ్రహంతో మీకున్నటువంటి గ్రహస్థితిని అనుకూలించేటటువంటి పరిస్థితి మీకు మీరే తెచ్చుకోవాలని మీరు నిర్ణయించుకోవాలి. లేదా లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క అష్టోత్తరాన్ని నిత్యము చక్కగా ఆయన పాదాల దగ్గర చేయండి. లేకపోతే ప్రశాంతంగా ఏదైతే యోగా నరసింహస్వామి కూర్చుంటారో ఆ విధంగా కూర్చొని ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామినే నమః అనే మంత్రాన్ని జపించండి. మీకు సర్వదా సుఖము, లాభము, సౌఖ్యము కలుగుతాయి. ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామినే నమో నమః.